పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా tirupati లో మహాహోమం నిర్వహించారు. tirupati ఆటోనగర్ శివాలయంలో మహాహోమంలో సతీ సమేతంగా tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీవారి లడ్డూ ప్రసాదాల్లో నెయ్యి కల్తీపై పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారని అన్నారు. పవన్ కళ్యాణ్ దీక్ష విజయవంతం కావాలని హోమం నిర్వహించామని, రివర్స్ టెండర్ పేరిట మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కల్తీ నెయ్యికి పాల్పడ్డారని అన్నారు. టీటీడీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిలు జంతు కొవ్వుతో కూడిన నెయ్యి కొనుగోలుకు పాల్పడ్డారని, పూర్తి ఆధారాలతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కల్తీ నెయ్యి వివాదంపై మాట్లాడారని అన్నారు. సిట్ దర్యాప్తులో నిజాలు బయటపడతాయని, కరుణాకర్ రెడ్డి కోనేరులో మునిగి ప్రమాణం చేయటం పెద్ద డ్రామా అన్నారు. కరుణాకర్ రెడ్డి చేసిన తప్పుల నుంచి కాపాడమని దేవుణ్ణి వేడుకున్నామని అన్నారు. తప్పు చేయలేదని కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేయలేదని, విజిలెన్స్ సిట్ విచారణల నుంచి తనను కాపాడమని దేవుణ్ణి కరుణాకర్ రెడ్డి వేడుకున్నారని అన్నారు. దేవుణ్ణి నమ్మని వారి ప్రమాణాలు ఫలించవని, కల్తీ నెయ్యకు పాల్పడిన వాళ్ళు జైలుకు వెళ్ళక తప్పదన్నారు. కొండ మీద తప్పులకు పాల్పడిన కరుణాకర్ రెడ్డికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా శిక్ష వేస్తాడని అన్నారు.
తిరుమల tirupati కలియుగ వెంకటేశ్వర స్వామి నైవేద్యానికి ఉపయోగించే ఆవు నెయ్యి, ఆహార పదార్థాలంతా కలుషితమైనాయి. ఇవన్నిటి కూడా గత సంవత్సరం రోజులుగా అపోజిషన్లో ఉన్న అప్పటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సందర్భాల్లో కూడా అన్ని దేశవ్యాప్తంగా, మన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా పబ్లిక్ కూడా తెలియజేయడం జరిగింది. దే తిరుమల tirupati దేవాలయంలో తప్పులు జరుగుతున్నాయి, అన్యాయానికి పాల్పడుతున్నారు, మోసాలకు పాల్పడుతున్నారు, కమిషన్లకు పాల్పడుతున్నారు, వాళ్ళ సొంత లాభానికి వెంకటేశ్వర స్వామిని అమ్ముకుంటున్నారు, ఇది పొరపాటని ఎన్నో సందర్భాలు చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ముఖ్య మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే అధికారులకు ఆదేశాలు ఇప్పించడం జరిగింది. అధికారులు కూడా దీనిపైన ఇక్కడ జరిగిన ప్ర తప్పులను ప్రక్షాళన చేసి దీన్ని అన్నింటినీ నిజ నిర్ధారణ చేసుకొని new dairy development corporation, national dairy development corporation బ్యాంకులో గుజరాత్లో టెస్టులు చేసిన తరువాతే ఆవు నెయ్యి పైన, పప్పులపైన, పదార్థాలపైన, ధాన్యాలపైన తప్పులు జరిగాయి, మోసాలు జరిగాయి. వెయ్యి రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు అమ్మే నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలు కొనుగోలు చేశారంటే వీడి యొక్క మూర్ఖత్వం ఎందుకు? ఏడు వందల రూపాయలు దాదాపు కమిషన్ల కోసమే వీళ్ళు చేసుకున్నారు, శ్రీవాణి టికెట్లు అమ్ముకున్నారు. ఈరోజు టీటీడీ చైర్మన్లు, బోర్డు మెంబర్లు, ముఖ్యమంత్రి అందరూ కూడా శిక్ష తప్పకుండా తీసుకో విధిస్తారు భగవంతుడు. ఈరోజు వారు ఎన్ని అన్ని తప్పులు చేసి కోనేట్లో మునిగి నేను చేయలేదని భూమన కరుణాకర్ రెడ్డి నిన్న చేయడం జరిగింది. కొండపైన పోయేసి నేను తప్పు చేయలేదు గోవిందా, నన్ను కాపాడు అంటున్నాడు. తప్పు చేయలేదు కాదు, నేను చేసిన తప్పులంతా కోనేట్లో మునిగేశాను, శుద్ధమైపోయింది, ఇంకా నేను ఎప్పుడు ఏ తప్పులు చేయను, నన్ను వదిలేసే స్వామి వెంకటేశ్వర స్వామి, నేను ఏ తప్పు చేసిన తప్పులంతా కాపాడు తల్లి తండ్రి, నువ్వు ఒకడే ఉన్నావు, మాకు ఇంకెవరు లేరు, సిట్ అధికారులు ఆదేశించారు, వాళ్ళ దగ్గరికి పోతే మేము శిక్ష పడతాం, జైలుకు పోతామని భయపడి ఆ యొక్క ప్రాయశ్చిత్తం కోరడానికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర కుటుంబ సమేతంగా పోయాడు తప్ప ఆయన చేసిన తప్పులను చేయలేదని చెప్ చేయలేదనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.